పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు జూన్ 9వ తారీఖు మార్కు సువార్త 3వ అధ్యాయము 20వ వచనము నుండి 35వ వచనం వరకు. వారు ఇల్లు చేరగనే తిరిగి జనసమూహము గుమిగూడినందున భోజనము చేయుటకైనను వారికి వీలుపడలేదు. ఆయన కుటుంబ సభ్యులు ఆ విషయమును విని ఆయనకు మతి చలించినదని ప్రజలు పలుకుచుండుటచే ఆయనను అచటి నుండి తీసుకొని వెళ్ళుటకు వచ్చిరి. యెరూషలేము నుండి వచ్చిన ధర్మశాస్త్ర బోధకులు ఆయనకు బెల్జెబూలు పట్టినదనిరి. పిశాచముల అధిపతి సహాయమున ఆయన దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడనియు చెప్పిరి. అప్పుడు ఆయన వారలను చేరబిలిచి ఉపమానములతో ఇట్లనెను: సైతాను సైతానును ఎట్లు వెడలగొట్టును? ఒక రాజ్యము తనకు తానే విరోధముగా వేరుపడిన ఎడల అది నిలువజాలదు. కుటుంబము తనకు తానే విరోధముగా వేరుపడిన ఎడల అది నిలువజాలదు. అట్లే సైతానును తనకు విరుద్ధముగా ప్రవర్తించినచో సర్వనాశనమగును. ఎవడేని బలవంతుని మొదట బంధించిననే తప్ప ఆ బలశాలి ఇంటిలో ప్రవేశించి సామాగ్రిని దోచుకొనజాలడు. నిర్బంధించిన పిమ్మటనే కదా కొల్లగొట్టునది. మానవులు చేసిన ఏ పాపమైనా పలికిన ఏ దేవదూషణమైనా క్షమింపబడును. కానీ పవిత్రాత్మకు వ్యతిరేకముగా దూషణము చేయువాడు క్షమింపబడడు. అట్టివాడు నిత్యము పాపి అయి ఉండును అని నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆయన అపవిత్రాత్మ ఆవహించిన వాడని వారు అనుట వలన యేసు ఇట్లు పలికెను. అప్పుడు ఆయన తల్లి సోదరులు వచ్చి వెలుపల నిలిచి ఆయనను పిలవనంపిరి. జనసమూహము ఆయన చుట్టూ కూర్చుండి ఉండెను. నీ తల్లి నీ సోదరి సోదరులను వచ్చి వెలుపల నీ కొరకు కాచుకొని ఉన్నారు అని కొందరు చెప్పిరి. అందుకు యేసు, నా తల్లి ఎవరు, నా సోదరి సోదరులు ఎవరు అని తన చుట్టూనున్న జనులను చూచి, ఇదిగో వీరే నా తల్లి, నా సోదరులు. ఏలన దేవుని చిత్తమును నెరవేర్చువాడే నా సోదరుడు, నా సోదరి, నా తల్లి అని పలికెను. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.